నిరుపేదల ఆరోగ్య పరిరక్షణకు శ్రీ ఎస్వీఎస్ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని కేవైసిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గొరిగే నరసింహ కురుము అన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమలానగర్లో శ్రీ ఎస్వీఎస్ హాస్పిటల్ డైరెక్టర్ పాసం రాజేష్ ఆధ్వర్యంలో శ్రీ ఎస్వీఎస్ ఆసుపత్రి వారు వైద్య శిబిరం ఏర్పాటు చేయగా కేవైసీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గొరిగే నరసింహ కురుమ, కమలానగర్ కాలనీ అధ్యక్షుడు కొత్త మురళీ గౌడ్, చిన్న క్రాంతి కాలనీ అధ్యక్షుడు మెడా బాపురాజు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు.
ఈరోజు కమలానగర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినటువంటి శ్రీ ఎస్విఎస్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చెంగిచెర్ల ప్రాంతంలో చెంగిచెర్ల చెర్లపల్లి హైవే రోడ్డుపై ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ సామాన్య జనానికి అందుబాటు ధరలో వైద్యాన్ని అందిస్తుందని ఆశిస్తున్నాం. నా మిత్రుడు రాజేష్ గారు మేనేజ్మెంట్ తీసుకొని అదేవిధంగా పలు కాలనీలకు హాస్పిటల్ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత క్యాంపుకు పెద్దలు, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. రాబో రోజులలో అన్ని సేవలతో ఒక గొప్ప వైద్యం అందించే హాస్పిటల్గా ఎస్విఎస్ హాస్పిటల్ పేరు పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మా మిత్రునికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెంగిచెర్ల SVM hospital Shri SVS hospital మన బోడుప్పల్ టు చర్లపల్లి లైన్లో ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఈ యాజమాన్యం ఇది అతి తక్కువ ధరలో ప్రజలకు అందుబాటులో ఉండే పద్ధతులల్లో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి వైద్యం పెట్టడం అనేది, ఇటువంటి హాస్పిటల్ పెట్టడం అనేది చాలా ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండడం అనేది చాలా మంచిదని చెప్పి మేము కాలనీ తరపు నుంచి, ఈ సొసైటీ తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి వైద్యాన్ని ప్రజలలోకి వెళ్ళి ఈ వైద్యాన్ని మీరు ప్రచారం చేసినట్లయితే, ఉచిత వైద్య శిబిరం పెట్టి ప్రజలలో ఇంకా మీరు ప్రచారం చేసినట్లయితే మీ హాస్పిటల్కు పెద్ద ఎత్తున ప్రజలు లైన్ కట్టి వైద్యాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మేము మా కాలనీల తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం. మీరు ఇంకా దీన్ని విస్తృతంగా చెంగిచెర్ల ప్రతి కాలనీలో వెళ్ళి మీరు ఈ రకమైన ప్రచారం చేసినట్లయితే అక్కడ మీ వైద్యం మీ ఉన్నటువంటి హాస్పిటల్ రన్ అవ్వడం జరుగుతుంది. ప్రజలలో ఒక అవేర్నెస్ వచ్చి మంచి వైద్యం అందించినట్టుంటే మీ యజమాన్యానికి కూడా మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో మేము తెలియజేయడం జరుగుతుంది.